పిల్లలు ఏం చేస్తున్నారో తెలియక వారిని కంట్రోల్ చేయలేక సతమతం అవుతున్నారు అధ్యక్ష ఈ బిల్లు తల్లిదండ్రులకు ఒక చట్టపరమైన ఆయుధం ఇస్తుంది అధ్యక్ష కంపెనీల మెడలు వంచి మా పిల్లల డేటా మీ వ్యాపారం కాదు అని చెప్పే ధైర్యం ప్రభుత్వం చేసింది అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష మంత్రి గారి ఉద్దేశం మంచిదే కావచ్చు కానీ వారి సాంకేతిక పరిజ్ఞానం చూస్తేనే ముచ్చటేస్తుంది అధ్యక్ష ఏంటి అధ్యక్ష పద్నాలుగేళ్ళ లోప పిల్లలు పిల్లల్ని సోషల్ మీడియాలో రాకుండా ఆపేస్తారట అధ్యక్ష మన ఇంట్లో వైఫై పాస్వర్డ్ మర్చిపోతే దాన్ని రీసెర్చ్ చేసి ఇచ్చేది ఆ పదేళ్ళ పిల్లోడే అధ్యక్ష అధ్యక్ష మనం దాన్ని బ్యాన్ చేస్తే వాడు విపిఎన్ వాడి అమెరికా లొకేషన్ పెట్టి మరీ లాగిన్ అవుతున్నాడు అధ్యక్ష అధ్యక్ష అప్పుడు మీ పోలీసులు ఏం చేస్తారు అధ్యక్ష వెళ్ళి అమెరికాకి వెళ్ళి అరెస్ట్ చేస్తారా అధ్యక్ష వాళ్ళు పడుతున్నది డిజిటల్ బోడలు కాదు అధ్యక్ష ఇసుక గోడలు అది ఒక్క క్లిక్ తో మొత్తం కూలిపోతుంది అధ్యక్ష అధ్యక్ష ఆచరణ సాధ్యం కాని చట్టాలు తెచ్చి మన సమయాన్ని పేపర్ వృధా చేయడం తప్ప మనకి ఉపయోగం ఉంది అధ్యక్ష నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష నా నమస్కారం అధ్యక్ష గౌరవ మంత్రి గారు అన్న మాట పిల్లలు మొబైల్ స్క్రీన్ కి అతుక్కుపోతున్నారు అన్నారు అధ్యక్ష రివైల్ స్టూడెంట్స్ మొబైల్ ఫోన్ కి అతుక్కుపోతున్నమాట నిజమే అద్దెచ్చ పిల్లలు మొబైల్ ఫోన్ కి ఎందుకు అతుక్కుపోతున్నారు బయటికి వెళ్లి ఆడుకోవాలంటే గ్రాండ్లు లేవు ఉన్న పార్కులకు కూడా తాళాలు లేచేసారని గౌరవ స్పందన అధ్యక్ష ప్రతిపక్ష సభ్యుల చాలా విచిత్రంగా ఉంది అధ్యక్ష దొంగలు తాళాలు పగలగొట్టారు కాబట్టి అసలు ఇంటికి తలుపులే పెట్టద్దు అన్నట్టుంది వారి వాదన పిల్లలు స్మార్ట్ అని మాకు తెలుసు అధ్యక్ష అందుకే మేము కంపెనీల మీద బాధ్యత పెడుతున్నాం అధ్యక్ష తెలుసు మా అందుకే మేము కంపెనీలు జవాబుదారు అవుతున్నాయి ఇక మా పార్టీ సోషల్ మీడియా గురించి మాట్లాడారు కనీసం మాకు పిల్లల మీద భవిష్యత్తు మీద శ్రద్ధ ఉంది కాబట్టి ఈ బిల్లు తెచ్చాము అధ్యక్ష మీరు అధికారంలో ఉన్నప్పుడు పిల్లల చేతికి ట్యాబ్లె ఇచ్చారు అందులో ఏమేమి వచ్చాయో సభకు గుర్తు చేయమంటారా అధ్యక్ష అందరూ మెయింటైన్ చేస్తూ సభా గౌరవాన్ని కాపాడండి గౌరవ మంత్రి గారిని తమ సమాధానాన్ని పూర్తి చేయనివ్వండి అధ్యక్ష ప్రపంచం మొత్తం మన వైపు చూస్తుంది అధ్యక్ష ఇది ఒక విప్లవాత్మకమైన బిల్ అధ్యక్ష దీన్ని ఏకగ్రీవంగా ఆమోదించాలని కోరుకుంటున్నా అధ్యక్ష ధన్యవాదాలు సరే సరే ఆ పాత టాబుల్ గొడవ ఇప్పుడు ఎందుకు లేండి బిల్ ఉద్దేశం మంచిది చిన్న చిన్న సవరణలు ఉంటే రూల్స్ ఫ్రేమ్ చేసేటప్పుడు చూసుకోవచ్చు ఆంధ్రప్రదేశ్ పిల్లల ఆన్లైన్ భద్రత మరియు సోషల్ మీడియా నియంత్రణ బెల్ రెండు వేల ఇరవై ఐదును ఆమోదించాలనే ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవును అన్నవారు అధికం ప్రతిపాదన ఆమోదించడమైనది బిల్ పరిగణలోకి తీసుకోబడింది ఇప్పుడు క్లాసులపై ఓటింగ్ రెండు నుండి పదకొండు క్లాజులు మొదటి క్లాసు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు ఎటువంటి సవరణలు లేవు అవి సభా సమక్షంలో ఉన్నాయి ఇప్పుడు విషయం రెండు నుండి పదకొండు క్లాసులు మొదటి క్లాసు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవునన్నవారు అధికం రెండు నుండి పదకొండు క్లాసులు మొదటి క్లాసు ఎనాక్టింగ్ లాంగ్ టైటిల్ బిల్లో భాగమయ్యాయి బాధమయ్యాయి అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ పిల్లల ఆన్లైన్ భద్రత మరియు సోషల్ మీడియా నియంత్రణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును ఆమోదించేందుకు అనుమతి కోరుతున్నాను అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష ఇప్పుడు విషయం బిల్లు ఆమోదించడం ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవును అన్నవారు అధికం ప్రతిపాదన ఆమోదించడమైనది సభ ఆమోదం పొందినది తదుపరి బిల్ గౌరవనీలన అధ్యక్షుడు గారికి నమస్కారం ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం ట్వంటీ ట్వంటీ ఫైవ్ బిల్లు ప్రవేశపెట్టటకు అనుమతి కోరుతున్న అధ్యక్ష మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ఐదు ను ప్రవేశపెట్టడం ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవును వారు అధికం ప్రతిపాదన ఆమోదించడమైనది అయినది బిల్ సభలో ప్రవేశపెట్టబడింది